ఇక ఏపీ రాజ్యసభ అభ్యర్థిని బీజేపీ అధిష్టానం ప్రకటించింది. అనూహ్యంగా ఆ పార్టీ సీనియర్ నేత పాక వెంకట సత్యనారాయణ పేరును ఖరారు చేసింది. ఇక ఆయన అభ్యర్థిత్వాన్ని అధికారికంగా ప్రకటించింది. ఇటు మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు నామినేషన్ గడువు ముగుస్తున్న నేపథ్యంలో కూటమి తరపున అభ్యర్థిని ప్రకటించారు. కాగా విజయసాయిరెడ్డి రాజీనామాతో రాజ్యసభ స్థానం ఖాళీ అయింది. మరోవైపు ఈ స్థానం నుంచి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ, తమిళనాడుకు చెందిన అన్నామలై, కేంద్ర మాజీ మంత్రి స్మృతి ఇరానీ పేరును కూడా పరిశీలిస్తున్నట్లు ప్రచారం జరిగింది. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి, చెప్పండి, ఇటు ఏపీ రాజ్యసభ అభ్యర్థిని అయితే బీజేపీ అధిష్టానం ప్రకటించింది అన్నట్లు తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ సంజన, ఏపీలో ఖాళీ అయిన రాజ్యసభ సభ్యత్వానికి సంబంధించి ప్రస్తుతం కూటమి నుంచి బీజేపీ అభ్యర్థిగా పాకా సత్యనారాయణ బీజేపీ అధినాయకత్వం ఖరారు కొద్దిసేపు క్రితం ఖరారు చేయడం జరిగింది. అదైతే అధికారికంగా బీజేపీ అధినాయకత్వం వెల్లడించడం జరిగింది. రేపు మధ్యాహ్నం మూడు గంటలతో నామినేషన్లకు సంబంధించిన గడువు ముగియడంతో ఈ రోజు బీజేపీ ఏపీ కోర్ గ్రూప్ సమావేశంలో సంబంధించి సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమావేశంలో అభ్యర్థిగా పాకా సత్యనారాయణకి సంబంధించి అభ్యర్థిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే బీజేపీ సీనియర్ నేతగా పెద్దల సభలో అవకాశం అయితే బీజేపీ జాతీయ నాయకత్వం పాకా సత్యనారాయణకి కల్పించింది. ఇక క్రమశిక్షణ కలిగిన కార్యకర్త నుంచి రాష్ట్ర నాయకత్వంతో అడుగు పెట్టే వరకు కూడా కొంత పాకా సత్యనారాయణ క్రియాశీలకంగా వ్యవహరించిన పరిస్థితి ఉంది. పశ్చిమ గోదావరి జిల్లాకి చెందిన పాకా సత్యనారాయణ ప్రస్తుతము ఏపీ బీజేపీలో క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గా కూడా పాకా సత్యనారాయణ జరిగింది. అయితే గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్న సోము వీర్రాజుకు సంబంధించి బీజేపీలోకి తీసుకొచ్చింది పాకా సత్యనారాయణ. అటు బీజేపీలోకి పాకా సత్యనారాయణ తీసుకురావడంతో సోము వీర్రాజు బీజేపీలో అటు అనేక హోదాల్లో పదవుల్లో బీజేపీ నాయకత్వానికి సంబంధించి ఏ హోదాల్లో పదవులు అయితే చేసిన పరిస్థితి ఉంది. ఇక బీజేపీ పార్టీ మేనిఫెస్టో కమిటీతో పాటు ఎన్నికల కమిటీ, క్రమశిక్షణ కమిటీ, మేధావుల ఫోరం, బీసీ నాయకులుగా కూడా బీజేపీలో పాకా సత్యనారాయణ వివిధ హోదాల్లో పనిచేసిన పరిస్థితి ఉంది. దాదాపు నలభై ఐదేళ్లుగా బీజేపీలో క్రమశిక్షణ గల కార్యకర్తగా పాకా సత్యనారాయణ ఉంటున్నానికి సంబంధించి ఒక పాకా సత్యనారాయణ ఒక క్రమశిక్షణ కార్యకర్తగా బీజేపీలో పేరున్న పరిస్థితి అయితే ఉంది. ఇక జాతీయ స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కొంత కీలకంగా నేతలతో పరిచయాలు ఉన్న నేతగా కూడా పాకా సత్యనారాయణ గుర్తింపు అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అంటే గతంలో ఏదైతే ఆ వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికైన విజయసాయి రెడ్డికి సంబంధించి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రాజ్యసభ సభ్యత్వానికి విజయసాయి రెడ్డి రాజీనామా చేయడం జరిగింది. అనంతరము ఆ రాజీనామాకు సంబంధించి ఖాళీ ఆమోదం పొందటం, అనంతరం ఖాళీ అయిన స్థానానికి సంబంధించి అటు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ఇవ్వటం, ఆ షెడ్యూల్ లో భాగంగా ఏపీకి సంబంధించి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆ నామినేటెడ్ పదవికి సంబంధించి కూటమి నుంచి బీజేపీ అభ్యర్థిగా ఆ ప్రస్తుతం నుంచి పాకా సత్యనారాయణకి అవకాశం అయితే కనిపించింది. అయితే కేంద్రంలో కొంత ఎంపీల సంఖ్య బీజేపీకి అవసరం వస్తున్న నేపథ్యంలో ఇటు అమరావతి రాజధానికి సంబంధించి ఇప్పటికే కేంద్ర సహకారం అయితే చేస్తున్న నేపథ్యంలో కూటమి సర్దుబాటులో భాగంగా గతంలో ఎంపీ స్థానాలు ఏ రకంగా ఇచ్చారో ప్రస్తుతం ఉన్న ఏకైక ఎంపీ స్థానాన్ని కూడా బీజేపీకి కూటమిలో సర్దుబాటులో భాగంగా కేటాయించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర పురోగతికి సంబంధించి రాష్ట్రాభివృద్ధికి సంబంధించి అటు కేంద్ర సహకారం ఉంటది కాబట్టి ఖచ్చితంగా ఈ ఎంపీ పదవులు తమకి ఎక్కువ కాదు, రాష్ట్ర అభివృద్ధి తమకి ముఖ్యం అంటూ కూడా అటు కూటమి నేతలు టీడీపీ కావచ్చు, జనసేన కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి ఉంది. దానిలో భాగంగా అటు కేంద్ర ప్రభుత్వాన్ని సమన్వయంతో ఆ ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించి అంటే మే రెండున మళ్ళీ రాజధాని పనుల పునఃప్రారంభానికి సంబంధించి మోడీ కూడా వస్తున్న నేపథ్యంలో అటు అమరావతి రాజధాని నిర్మాణానికి కావచ్చు, ఇతర అంశాలకి అటు పోలవరం ప్రాజెక్టు నిధుల అంశం కావచ్చు, రాష్ట్రానికి రావాల్సిన నిధులు కావచ్చు, అదేవిధంగా పెట్టుబడుల అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కేంద్రం నుంచి సహకారం లభించే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా పొత్తులో భాగంగా ఈ రాజ్యసభ స్థానం బీజేపీకి అయితే కేటాయించడం జరిగింది. దీనికి సంబంధించి కూడా గతంలో ఖరారైన నేపథ్యంలో బీజేపీ నుంచి అనేక మంది ఆశావాహులు ఉన్నప్పటికీ కూడా కింద స్థాయి నుంచి కూడా కార్యకర్తలు ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళని ఖచ్చితంగా బీజేపీ అగ్రనాయకత్వం గుర్తిస్తుంది అంట దానికి సంబంధించి ప్రస్తుతం పాకా సత్యనారాయణ ఉదాహరణ కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా గతంలో నరసాపురం నుంచి ఎంపీగా గెలిచిన కేంద్ర మంత్రి ప్రస్తుతం కేంద్ర సహాయ మంత్రి కూడా ఎవరు రావడం జరిగింది. అదేవిధంగా అనేక మందికి బీజేపీ అగ్రనాయకత్వం అటు కింద నుంచి గ్రౌండ్ లెవెల్ ఎవరైతే నాయకులు కార్యకర్తలు కష్టపడుతున్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి తాజాగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పదవులు ఇస్తున్న పరిస్థితి. తాజాగా ఇప్పుడు రాజ్యసభ స్థానానికి సంబంధించి ఇస్తున్న నామినేటెడ్ పదవికి సంబంధించి పాకా సత్యనారాయణకి కేటాయించడంతో బీజేపీ నాయకత్వానికి సంబంధించి ఈ ఈ ఏదైతే ఈ బీజేపీకి సంబంధించిన అభ్యర్థిత్వాన్ని కూడా కొద్దిసేపు క్రితం అధికారికంగా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో రేపు నామినేషన్ దాఖలు చేసే అవకాశం అయితే ఉంది. Sanjana.
Right Kranthi, thank you for the updates.
Welcome back. ఇక పాడుతా తీయగా షో గురించి గాయని ప్రవస్తి ఆరాధ్య చేసిన కామెంట్స్ పై గీతా మాధురి స్పందించారు. కొన్నిసార్లు మనం ఉన్న పరిస్థితి కూడా ఇబ్బందులు తీసుకొస్తుందన్నారు. సింగర్ మాధురి అయితే ప్రవస్తి చాలా రోజులుగా పోటీలో ఉందని, దీంతో కాస్త ఒత్తిడిలో ఉండొచ్చన్నారు. ఆమెకు అందరం అండగా ఉంటామన్న గీతా మాధురి ఇంతవరకు జరిగిన వాటిని హార్ట్కు తీసుకోవద్దని, తనకు తప్పకుండా మంచి అవకాశాలు వస్తాయన్నారు. ఇతరులు చేసిన కామెంట్లు తనకు తానే ఆపాదించుకోవడం సరికాదన్నారు ఆమె. అయితే ప్రవస్తికి సపోర్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామని, ఇలాంటి షోస్ నుంచే తాను కూడా వచ్చానన్నారు. ఒకరు ఓటమిని చవి చూసి అలాగే చంద్రబోస్, సునీత, ఎంఎం కీరవాణి ఎంజాయ్ చేయాలని అనుకోరన్నారు. వారికి అందరూ ఒక్కటే. ఒక్కోసారి వారు చేసిన కామెంట్లు ఇబ్బంది పెట్టొచ్చు, కానీ వాటిని మనం తీసుకునేందుకు సిద్ధంగా ఉండాలని సూచించారు.
So first, before I start, I just want to empathize with Pravasthi. తను ఒక ఇన్ని రోజులు ఒక కాంపిటీషన్లో, not just this, ఇంతకు ముందు ఎన్నో కాంపిటీషన్స్లో పాడింది. She must be going through a lot of mental pressure. So తను ఒక మెంటల్ ప్రెషర్లో ఉండుండొచ్చు, ఒక స్ట్రెస్లో ఉండుండొచ్చు, తనకు కొన్ని ఫీలింగ్స్ ఉండుండొచ్చు. But I want to tell you, we're all there for you whenever you feel low. ప్రేమగా, మమకారంగా, అక్క మాకు ఇలా ఉంది, we're feeling లో అని చెప్పు. We're all there to support you mentally. నేనే కాదు, నువ్వు ఎవరినైనా అడుగు, మన ఇండస్ట్రీలో అందరూ కూడా వచ్చి నీకు మెంటల్గా మంచి ఎమోషనల్ సపోర్ట్ తప్పకుండా ఇస్తారు అని నేను నమ్ముతున్నాను. And please don't feel low at any cost. Reality shows, ఇన్ని రియాలిటీ షోస్ పాడావు కాబట్టి ఒక్క రియాలిటీ షోతో లైఫ్ ఏమీ మారదు, అంత స్ట్రెస్ తీసుకోవద్దు. అండ్ because I know అన్ని రోజులు ఒక రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేసినప్పుడు చాలా ప్రెషర్ గోత్రూ అయ్యి ఉంటావు. సో సడన్గా ఎన్నో విషయాలకి మైండ్ చాలా ఎఫెక్ట్ అవుతుంది. But my suggestion is, please, please, please don't take anything to heart. There are a lot more important things than this. మనమున్న ఈ సిచ్యుయేషన్లో కొన్ని కొన్ని ర్యాండమ్గా మాట్లాడినవి కూడా మనకి ఆపాదించేసుకుంటాం ఒక్కొక్కసారి. బట్ అలా ఆపాదించుకోకు. నేను చాలా బాధపడిన, చాలా సీరియస్గా ఫీల్ అయిన విషయం ఏంటంటే, ఈ సీన్ని ఆసరాగా తీసుకుని, ఈ సిచ్యుయేషన్ని ఆసరాగా తీసుకుని ఎంతో మంది సెలబ్రిటీలు దొరకడం కోసం వెయిట్ చేసి జడ్జెస్ని చాలా దూషించడం అనేది నాకు నాకు చాలా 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 బాధ అనిపించింది. దొరికిందే ఛాన్స్, ఎక్కడ దొరుకుతారా అసలు సెలబ్రిటీలు, ఎప్పుడు దొరుకుతారా, మనం పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టేద్దాం, పిచ్చి పిచ్చిగా మాట్లాడేద్దాం అనుకోవడం అనేది I think we all have a serious problem. So.
మహిళలు అన్ని రంగాల్లో అవకాశాలను అందిపుచ్చుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం మహిళల అభివృద్ధికి కోసం అనేక పథకాలను ప్రవేశపెడుతుంది. పథకాల అమలులో ఎక్కువగా మహిళలను భాగస్వాములను చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నమో డ్రోన్ దీది పథకం ద్వారా కడప జిల్లా కమలాపురానికి చెందిన జ్యోత్స్నకు డ్రోన్ పైలట్ గా శిక్షణ తీసుకున్నారు. అయితే పొలాల్లో పురుగు మందులు పిచికారీ చేస్తూ లక్షలు సంపాదిస్తున్నారు. తొమ్మిది మండలాల్లోని పొలాలకు డ్రోన్ ద్వారా పురుగు మందులు పిచికారీ చేస్తూ మంచి ఆదాయం పొందుతున్న జ్యోత్స్నతో మా ప్రతినిధి Sudarshan Reddy face to face.
ప్రస్తుత సమాజంలో అవకాశాలను అందిపుచ్చుకోవడంలో పురుషుల కంటే కూడా మహిళలు ముందున్నారని నిరూపిస్తున్నారు మనతో పాటు ఉన్నటువంటి జ్యోత్స్న గారు. ఒక సాధారణ పేద కుటుంబంలో పుట్టినటువంటి ఆమె కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి నమో డ్రోన్ దీదీ పథకం ద్వారా లబ్ధి పొంది ఇప్పుడు ఒక సక్సెస్ఫుల్ ఉమెన్ గా ఆమె ముందుకెళ్తున్నారు. ఈ జ్యోత్స్న నమో డ్రోన్ దీదీ పథకానికి ఏ విధంగా ఎంపికయ్యారు, ఇప్పుడు ఆమె అనుభవాలు ఎలా ఉన్నాయి, ఆమె ఆదాయ మార్గాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు జ్యోత్స్న ఉన్నారు. మా ఫస్ట్ మీరు ఈ స్కీమ్ ఉందని ఎలా తెలుసుకున్నారు, ఎలా ఎంపికయ్యారు?
స్కీమ్ ఉందని నాకు తెలియజెప్పిన వాళ్ళు కోరమండల్ లిమిటెడ్ ఇంటర్నేషనల్ వాళ్ళు, అగ్రానమిస్ట్ సచిన్ సార్ అని. ఆయన రైతుల యొక్క ఫోన్ నంబర్లు, తర్వాత వచ్చేసి జిల్లా అధికారులతో కలవడం, డిఆర్డిఏ నుండి కొన్ని, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి, కేవీకే నుండి కొన్ని, ఎన్జిఓస్ నుండి, ఈ విధంగా చురుకైన మహిళలు అది ఎస్ఎస్జి మెంబర్స్ ని సెలెక్ట్ చేయడం జరిగింది. కాంటాక్ట్ నంబర్స్ తీసుకోవడం జరిగింది. ఆ అందులో తను ఫోన్ చేసి అడిగినారు, ఈ డ్రోన్ కోసం ఈ ట్రైనింగ్ ఉందని చెప్పి ప్రతి ఒక్కరికి ఫోన్ చేయడం జరిగింది. అప్పుడు నాకు అందరితో పాటు ఫోన్ చేసినారు. నేను డ్రోన్ అంటానే అసలు అది ఎప్పుడు నేను వినలేదు, కానీ ఇది వ్యవసాయానికి సంబంధించిందని అన్నారన్న ఒక ఉద్దేశంతో నాకు ఇంట్రెస్ట్ కలిగిందనమాట. సార్ నా పేరు ఇవ్వండి, నేను వెళ్తాను ట్రైనింగ్కు, ఆ డ్రోన్ అనేది ఏదో నాకు కూడా తెలియదు, నాకు ఇష్టమే అండి, నేను వస్తానని చెప్పడం జరిగింది. ఆ విధంగా సార్ నాకు ఫోన్ చేసినప్పుడు నా టెన్త్ క్లాస్ ఏదైతే చదువుకున్నానో సర్టిఫికేట్ పెట్టమని చెప్పినారు. నాలుగు పాస్పోర్టు, ఫిట్నెస్ సర్టిఫికేట్, తర్వాత ration card, Aadhaar card, voter I D ఇవి తీసుకొని నా పేరు వాళ్ళు రాసుకోవడం జరిగింది. రాసుకున్న తర్వాత నాకు చెన్నైలో ఐదు రోజులు ట్రైనింగ్ ఉంటుందని చెప్పినారు. ఫస్ట్ ఐదు రోజులు అంటే నాకు చెప్పింది అక్టోబర్ లో చెప్పినారు. అక్టోబర్ లో చెప్పిలో బ్యాచ్ అంతా రెడీ అయితే మిమ్మల్ని పంపుతామని. తర్వాత నవంబర్ లో పదకొండో తారీఖు అని చెప్పినారు. నవంబర్ పదకొండో తారీఖు అంటే ముందు పోయిన బ్యాచ్ వాళ్ళు కొంచెం ఆ లాంగ్వేజ్ సమస్యతోటి తెలుగు వాళ్ళు కావడంతో చెన్నైలో ఆ లాంగ్వేజ్ సమస్యతోటి అక్కడ సెట్ అవ్వలేదని తెల
అంటే దీంట్లో ఎంపిక చేసేటప్పుడు పొదుపు సంఘాల్లో ఉన్నటువంటి మహిళలకే ప్రాధాన్యత ఇచ్చిందా ప్రభుత్వం?
ఫస్ట్ నా ఫొటోస్, సర్టిఫికేట్స్ ఇవన్నీ అడిగినారు కదా. మామూలుగా అయితే పాస్పోర్ట్ ఉండాలని చెప్పినారు. పాస్పోర్ట్ ఉండే వాళ్ళే ఉండాలా, ఎస్హెచ్జి ఐడి ఉండాలా, అంటే స్వయం సహాయక సంఘంలో ఉన్నట్టు గ్రూప్ ఐడి ఒకటి ఉండాలా. ఈ ఐడితోనే మమ్మల్ని సెలెక్ట్ చేసినారు. ఆ ఐడి లేని వాళ్ళు అందులో అర్హులు కారు. ఈ స్కీమ్ కి కంపల్సరిగా గ్రూప్ ఐడి తీసుకొని మిగతావన్నీ కూడా బేస్ చేసుకొని, ఆ మళ్ళీ పాస్పోర్ట్ కూడా అక్కర్లేదు, గ్రూప్ ఐడి ఉంటే చాలనే ధైర్యంతో మాకు ట్రైనింగ్ ఇవ్వడానికి ముందుకొచ్చింది. అలా మేము హైదరాబాద్లో డిసెంబర్ పదో తారీఖు నేను ఇక్కడ నుంచి బయలుదేరినాను. పదకొండు అక్కడ దిగినాను. పదకొండో తారీఖు రాజేంద్ర నగర్ టిఎస్ క్యాబ్ లో మాకు అక్కడే తినడానికి హాస్టల్ అన్ని అక్కడే ఉన్నాయి.
బట్ ఓవరాల్గా ట్రైనింగ్ ఎన్ని రోజుల్లో పూర్తి చేసుకున్నారు? మీరు నమో దీదీగా మారడానికి అప్లికేషన్ పెట్టేటప్పటి నుంచి ఎలా ఎన్ని ఎంత సమయం పట్టింది?
ట్రైనింగ్ ఐదు రోజులు శిక్షణ పడింది. కేవలము సెలెక్ట్ చేసింది ఒక రోజు, నాతో మాట్లాడింది ఒక రోజు, నన్ను పిలిచబోయి ట్రైనింగ్ ఇప్పించింది పౌమ్యాన్ దగ్గర ఐదు రోజులు. నేను బాగా ట్రైన్ అయినానా లేదా అని నాకు ఇచ్చే కంపెనీ ఏదైతే దక్ష కంపెనీ డ్రోన్ ఇచ్చుండారో ఆ డ్రోన్ వాళ్ళు వచ్చి మాకు పరీక్ష చేయడం ఒక మూడు రోజులు. టోటల్ గా ఎనిమిది రోజుల్లో కంప్లీట్ డ్రోన్ ట్రైనింగ్ పూర్తి చేసుకొని సర్టిఫికెట్, లైసెన్స్ పొందినానండి.
అంటే మీరు ఐదు రోజుల ట్రైనింగ్తో ఐదు వందల నుంచి రోజుకు ఐదు వేలు సంపాదించే ఉద్యోగిగా మీరు మారారు. ఎలా చూస్తారు దీన్ని?
ఇది నిజంగా నా జీవితంలో గొప్ప వరం అని చెప్పచ్చు. ఎందుకంటే ఐదు రోజుల ట్రైనింగ్ ఐదు నిమిషాలు, ఇప్పుడు గంటల్లో కాదు డబ్బులు నిమిషాల్లోకి వచ్చినాయి. నిమిషాల్లో సంపాదించగలిగే కెపాసిటీ ఉన్నది ఏదైనా ఉంది అంటే డ్రోన్ అని నేను ఫుల్ గా చెప్తా. ఎందుకంటే రెండు వందల కూలీ అక్కడ ఆగిపోయిన జీవితం ఐదు వేల కూలీగా మారుతానని, ఇది ఒక ఉద్యోగం లాగా ఉంటదని, ఇది అనుకుంటే ఆదర్శనీయంగా మారుతుందని నాకు తెలియదండి. ఇది తెలియకోకుండా నా పనిని నేను నమ్ముకొని నేను ముందుకు వెళ్ళడం వల్ల ఈ సక్సెస్ ని నేను చూడగలుగుతున్నా. ఈ రోజు ఎంతో మంది నిరుద్యోగులకి ఆదర్శనీయంగా చిన్న వయసు నుండే మనం ఏదైనా అనుకుంటే చెయ్యొచ్చు అనే నమ్మకాన్ని ఇవ్వగలుగుతున్నా, ధైర్యంగా చెప్పగలుగుతున్నా ఈరోజు.
ప్రభుత్వాలు పథకాలను అమలు చేయడం వేరు, అయితే ఆ పథకాలను సరిగ్గా అందిపుచ్చుకొని అభివృద్ధి చెందడం మనలోనే ఉంటుంది అని నిరూపించారు జ్యోత్స్న గారు. ఒక సాధారణ డ్వాక్రా మహిళగా ఉన్నటువంటి తాను గతంలో ఐదు వందల రూపాయలు సంపాదిస్తే చాలు రోజుకు అని ఫీల్ అయినటువంటి ఆమెకు ఈరోజు రోజుకు ఐదు వేల రూపాయల సంపాదన మార్గాన్ని కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా కలిగింది. ఈరోజు వందలాది మంది రైతుల పొలాల్లో డ్రోన్ టెక్నాలజీతో పురుగు మందులను పిచికారీ చేస్తూ ఆమె రోజుకు ఐదు వేల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. పూర్తి వంద శాతం సబ్సిడీతో కేంద్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి నమో డ్రోన్ దీదీ పథకాన్ని అందిపుచ్చుకున్నటువంటి ఆమె ఈరోజు మహిళల్లో ఒక లక్షాధికారిగా మారారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వీడియో జర్నలిస్ట్ నామరెడ్డితో సుదర్శన్ రెడ్డి, Raj News, కమలాపురం.
ఇక తెలంగాణ సీనియర్ ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ వ్యవహారం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమవుతోంది. గతంలో సీఎంఓలో కీలక బాధ్యతలు నిర్వహించి ఔరా అనిపించుకున్న అధికారిని ఇప్పుడిలా ఏంటని పొలిటికల్ సర్కిల్లో చెవులు కొరుక్కుంటున్నారు. సీనియర్ అధికారిని బదిలీ విషయంలో ప్రభుత్వ నిర్ణయంపై విస్మయం కలుగుతోంది. అయితే యాక్టివ్ గా ఉండడంతో పాటు వివిధ శాఖలను సమన్వయం చేసుకునే నేర్పిరితనం, ఓర్పు ఉన్న ఆమెను ఇలా బదిలీ చేస్తారా అంటూ ఐఏఎస్ వర్గాల్లోనూ ఆశ్చర్యం కలుగుతోంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సమీపంలోని నాలుగు వందల ఎకరాల భూమిలో చెట్ల నరికివేతకు సంబంధించి ఏఐ ద్వారా తయారు చేసిన గిబ్లీ చిత్రాన్ని సోషల్ మీడియాలో రీపోస్ట్ చేయడంతో స్మితా సబర్వాల్ కు పోలీసులు నోటీసులు ఇచ్చారు. విచారణకు హాజరు కావాల్సిందిగా సమన్లు పంపారు. ఈ వ్యవహారం తెలంగాణలో పెద్ద ఎత్తున చర్చకు కారణమైంది. అయితే తాజాగా ఆమెను సర్కారు బదిలీ చేస్తూ తీసుకున్న నిర్ణయం సంచలనం కలిగించింది. తెలంగాణ ప్రభుత్వం ఇరవై మంది అధికారులను బదిలీ చేయడం ఒక ఎత్తైతే సీనియర్ ఐఏఎస్ అధికారినిగా ఉండి తెలంగాణ అభివృద్ధిలో కీలకంగా ఉన్న మహిళా ఆఫీసర్పై రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం దేశవ్యాప్తంగా సంచలనం కలిగిస్తోంది. అయితే వారం క్రితం హైదరా ఇటు సైబరాబాద్ పోలీసుల ముందు హాజరైన స్మితా సబర్వాల్ తనను కావాలని టార్గెట్ చేశారని ప్రశ్నించారు. తనను విచారణకు పిలిపించినట్టుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో చెట్ల నరికివేతకు సంబంధించి ఏఐ ఇమేజ్ రీపోస్ట్ చేసిన రెండు వేల మందిని కూడా ఇదే విధంగా విచారిస్తారా అంటూ ఆమె పోలీసులను ప్రశ్నించారు. రెండు వేల ఒకటి బ్యాచ్ ఐఏఎస్ అధికారిణిగా ఒక్కో మెట్టు ఎదుగుతూ ఆమె తెలంగాణలో శక్తివంతమైన బ్యూరోక్రాట్ గా గుర్తింపు పొందారు. ఏ శాఖ నిర్వహించినా అందులో ప్రజాపక్షం నిలవడంతో ఆమెపై ఆయా వర్గాల్లో సానుకూలత కలిగింది. ప్రస్తుతం youth advancement, tourism and culture, archaeology director, special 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 chief సెక్రటరీగా ఉన్న స్మితాను బదిలీ చేసి తెలంగాణ ఫైనాన్స్ కమిషన్ సభ్య కార్యదర్శిగా ప్రభుత్వం నియమించింది. అయితే నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో బదిలీకి ముందు స్మిత ఇదే పదవిలో ఉండేవారు. ముఖ్యమంత్రి కార్యదర్శిగా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో శక్తివంతమైన అధికారిణిగా ఆమె వ్యవహరించారు. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమెను ముఖ్యమంత్రి కార్యాలయం సీఎంఓ నుండి బదిలీ చేసి తెలంగాణ ఆర్థిక కమిషన్ సభ్య కార్యదర్శిగా ప్రభుత్వం నియమించింది.
ఇక తాజా బదిలీల్లో IT క్రీడలకు ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్న జయేష్ రంజన్ ను సీఎంఓలో పరిశ్రమ అండ్ పెట్టుబడి సెల్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శితో పాటుగా smart proactive efficient and effective delivery speed సీఈఓగా నియమించారు. ఈ శాఖలతో పాటుగా వైఏటీ అండ్ సి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, పురావస్తు శాస్త్ర డైరెక్టర్ అదనపు బాధ్యతలను ప్రభుత్వం కట్టబెట్టింది. తెలంగాణలో అందాల పోటీలు నిర్వహించడం ద్వారా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాలని రేవంత్ సర్కారు కసరత్తు చేస్తుంటే అందులో స్మిత సబర్వాల్ కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఇలాంటి సమయంలో ఆమెపై బదిలీ జరగబోయే ఈవెంట్లపై ప్రభావం చూపొచ్చన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. మరోవైపు కార్మిక, ఉపాధి, శిక్షణ అండ్ కర్మాగారాలు శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సంజయ్ కుమార్ ను బదిలీ చేసి పరిశ్రమలు అండ్ వాణిజ్య శాఖతో పాటు IT, క్రీడా శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియమించారు. Doctor M C R H R D institute director general doctor Shashank Goyal ను బదిలీ చేసి centre for good governance vice chairman గా నియమించారు. అహ్మద్ నదీం ను కూడా పూర్తి అదనపు బాధ్యత నుండి తప్పించింది. Environment protection training and research institute director general గా పూర్తి స్థాయి అదనపు బాధ్యతలిచ్చారు. గతంలో municipal administration and urban development శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసిన దాన కిషోర్ ను కార్మిక, ఉపాధి, శిక్షణ అండ్ ఫ్యాక్టరీల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా నియమించారు. ఆయనకు కమిషనర్, కార్మిక శాఖ డైరెక్టర్, బీమా మెడికల్ సర్వీసెస్ తో పాటుగా డైరెక్టర్ ఉపాధి అండ్ శిక్షణ పూర్తి అదనపు బాధ్యతలను అప్పగించారు. ఇక ఈ బాధ్యతలతో పాటుగా గవర్నర్ ప్రిన్సిపల్ సెక్రటరీ పదవిలోనూ దానకిషోర్ పూర్తి అదనపు బాధ్యతలు నిర్వర్తిస్తారు.